హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. సో భరత్ కూడా అదే రాఖీ కడుతుంది. సో అన్నయ్యకి కూడా నేను రాఖీ కట్టాలి. కాకపోతే ఈసారి నేను వెళ్ళట్లేదు. ఎవ్రీ టైం అయితే నేనే వెళ్ళి అన్నయ్యకి రాఖీ కట్టేదాన్ని. ఈసారి అన్నయ్యని రమ్మని చెప్తాను. సో చూడాలి వస్తాడో లేదో. ఇంకా పిల్లలకైతే స్కూల్ కూడా ఉందండి ఈరోజు. సో స్కూల్ హాలిడే అయితే ఎంత బాగుండో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే స్కూల్కి ఎలాగో టైంకి వెళ్ళాలి కాబట్టి. సో పిల్లల్ని రెడీ చేసేసరికి ఆల్మోస్ట్ 9 అయిపోతుంది. సో రాఖీ కట్టి తీసుకెళ్ళేసరికి ఇంకా లేట్ అవుతుంది. సో ఈరోజు రాఖీ కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా ఏమనరు అనుకోండి. కాకపోతే కొంచెం హడావిడిగా చేసుకోవాల్సి ఉంటుందండి. నేను కొంచెం నిదానంగా చేసుకుందాం అనుకుంటాను. సో స్వీట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. సో చెయ్యాలి. తర్వాత లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మొన్న అయితే బ్రెడ్ చేశాను కదండి ఇంట్లోనే. సో ఆ బన్ను ఫ్రిడ్జ్లో పెట్టి అలా ఉంచానమాట. బాగానే ఉంది ఫ్రెష్గానే. బయట ఉంటే కొంచెం బూజులు అలా వస్తుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఈరోజు అయితే పిల్లలకి పాలల్లో వేసి అయితే ఇస్తున్నాను అనమాట. సో ఈవినింగ్ టైంలో పిల్లలకి వేసిస్తున్నాను. సో ఇంకా కొంచెం ఉందనమాట. ఈ రోజు అయితే వేసేసాను, ఇంకా మిగిలింది. డైరెక్ట్గా కంటే ఇలా పాలలో వేసుకుంటేనే బాగుంది ఈ బన్ అయితే. సో అందుకని మ్యాక్సిమం పాలలో వేసి ఇచ్చేస్తున్నాను. పిల్లలు కూడా బాగానే తింటున్నారులేండి ఇష్టంగా. ఇంకా తర్వాత ఈరోజు ఇంకా రాఖీ కాబట్టి స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. స్వీట్స్ బయట నుంచి కూడా తీసుకురావచ్చు, కానీ ఎప్పుడు నా చేతితో చేయడమే నాకు సాటిస్ఫాక్షన్ అనమాట రాఖీకి. అందుకని నేనే చేస్తున్నాను. ఫస్ట్ అయితే లడ్డు కోసం ఒక 2 కప్పుల వరకు శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ క్వాంటిటీ మీ ఇష్టం అండి, ఎక్కువ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక 2 కప్స్ చేస్తున్నాను ప్రజెంట్. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి, రెడ్ ఫుడ్ కలర్. ఇక్కడ నేను చేస్తుంది మోతీచూర్ లడ్డు కదండి, అందుకని రెడ్ కలర్ యాడ్ చేశాను. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని పిండిని మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఆ పిండి చప్పగా ఉంటుంది కదా, కొంచెం సాల్ట్ వేస్తే బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువ కాదు, ఒక పించి యాడ్ చేయండి. పిండిని మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదు, అలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం పిండి వేసుకొని అయితే చెక్ చేసుకుంటే బెటర్. బాగా హీట్ అయిందో లేదో అర్థమైపోతుంది మనకి. ఇలా పైకి తేలితే సరిపోతుంది, ఆయిల్ హీట్ అయిపోయినట్టే. ఇప్పుడు మన దగ్గర బెజ్జాల గరిటె ఉంటుంది కదండి, ఆ బెజ్జాల గరిటె తీసుకొని ఆ బెజ్జాల గరిటెని పెట్టేసుకొని పైనుంచి ఇలా గుంట గరిటెతోటి కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ హోల్స్ నుంచి అలా రౌండ్గా పడుతుంది అనమాట బూందీలాగా. మనం తీసుకున్న కడాయికి ఎంత పడితే అంతవరకు వేసుకోవచ్చండి. బూందీలు చిన్న చిన్నగానే ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువే పడతాయి పిండి అయితే. నేనైతే ఒక 4 గరిటెల వరకు వేసుకున్నాను ఫస్ట్ వాయిలోనే. నేను తీసుకున్నది కొంచెం చిన్న గరిటె కాబట్టి అదే పెద్ద గరిటెతో అయితే ఒక 2 సార్లు వేసుకుంటే సరిపోతుంది. కడాయి వెడల్పుని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ దగ్గర దగ్గరకి అయితే అతికిపోయి జంటలాగా అలా వస్తాయన్నమాట. అయినా మనం తర్వాత మిక్సీ పడతాంలేండి. మీరు కావాలంటే పిండి లాస్ట్లో మిగిలిపోతుంది కదా, ఆ పిండిని కూడా నార్మల్గా వేసేసుకోవచ్చు గరిటెతోటి. మనకి ఏ షేప్ అయినా పర్వాలేదు. కాకపోతే మనకి కొంచెం క్రిస్పీగా ఫ్రై అవ్వాలన్నమాట. కరకరలాడుతూ రావాలి బూందీ, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి.
గరిటెతో ఇలా తిప్పేసుకుంటూ ఉంటే మనకి బూందీ అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. బూందీ యాక్చువల్గా చాలా సింపుల్. లాస్ట్ టైము ఆ వినాయకుడికి ప్రసాదం చేశాను బిఫోర్ లాస్ట్ ఇయర్, అప్పుడు చేశానండి. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో ప్రాసెస్ అయితే సింపులే, కొంచెం టైం తీసుకున్నా చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. మనం తీసుకున్న క్వాంటిటీ కూడా తక్కువే కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ అయితేనే కొంచెం టైం పడుతుంది అంతే. ఇంక ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. క్రిస్పీగా అయిన తర్వాత మనకి ఒక గిన్నెలోకి తీసేసుకోవచ్చు. మీరు కొంచెం కారంగా తినాలి అని అనుకుంటే కనుక ఇలా తీసుకున్న తర్వాత పైనుంచి కొంచెం సాల్ట్, కొంచెం కారం చల్లేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కారం బూందీ రెడీ అవుతుంది అనమాట. సో క్రిస్పీగా బాగుంటుంది, పిల్లలు అలా కూడా ఇష్టపడతారు, అలాగైనా చేసుకోవచ్చు. సౌండ్ చూసారు కదా, అంత క్రిస్పీగా ఉండాలన్నమాట. అలా కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది. కారం బూందీకైనా స్వీట్ బూందీకైనా అలాగే చేసుకోవాలి. ఇంకా తర్వాత పంచదార పాకం పెట్టుకోవాలండి. ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ 2 కప్పులు తీసుకున్నాను కదండి శనగపిండి. 2 కప్పులకి ఒక కప్పు అయితే సరిపోతుంది ఎగ్జాక్ట్గా. స్వీట్ కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఒక కప్పుకి ఒక కప్పు పంచదార కూడా, రెండు వాటరు పంచదార రెండు ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేసుకుని పంచదారని కంప్లీట్గా కరిగించుకోవాలన్నమాట. లాస్ట్లో కొంచెం పిండి ఉంటే నేను గరిటతో మామూలుగా వేసేసుకున్నానండి. షేప్ ఏదైనా పర్వాలేదు, మనం ఎందుకంటే మిక్సీ పట్టుకుంటాం అన్నట్టు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటున్న ఈ బూందీని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మరీ మెత్తగా పిండిలా కాదు, అలా అని మరీ బరకగా కాదు, ఇలా చిన్న చిన్న పీసెస్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం అంతా ఇలాగే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు పంచదార ఆల్మోస్ట్ కరిగిపోయింది. పంచదార కరిగి కొంచెం అతుక్కుంటుంది అనమాట. సో ఇలా ఉన్నప్పుడు ఇందులోనే కొంచెం ఫ్లేవర్ కోసం అయితే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే నేను ఇందాక శనగపిండిలో ఫుడ్ కలర్ కొంచెం తక్కువ యాడ్ చేశాను కదండి, ఇంకొంచెం యాడ్ చేసుకుంటే మంచి కలర్ వస్తుంది అనమాట లడ్డూకి. మనకి మోతీచూర్ లడ్డు అంటేనే మంచి కలర్లో కనిపిస్తుంది కదా, సో ఆ కలర్ రావాలంటే ఇంకొంచెం ఫుడ్ కలరు ఈ పాకంలో యాడ్ చేసుకుంటే మంచి కలర్ వస్తుంది అనమాట. ఫుడ్ కలర్ అసలు వద్దు అనుకున్న వాళ్ళు నార్మల్గా కూడా చేసుకోవచ్చండి. నార్మల్ ఎల్లో లడ్డు ఉంటుంది కదా, అలా వస్తుంది. ప్రాసెస్ అయితే సేమ్ అండి, అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పర్టికులర్గా మోతీచూర్ లడ్డు చేద్దాం అనుకున్నాను కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువ కాదు కానీ కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇంకా పాకంలో కూడా వేసేసుకొని కొంచెం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న పార్టికల్స్లో ఉన్న ఆ బూందీని యాడ్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం అంతా యాడ్ చేసేసుకొని మనకి కొంచెం దగ్గర పడాలండి. పాకం అంతా ఈ బూందీకి పట్టి ఆ కడాయి నుంచి సపరేట్ అయితే సరిపోతుంది. బూందీ దగ్గర పడడానికి కూడా పెద్దగా టైం తీసుకోదండి, ఎందుకంటే అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో వేసాం కదా, ఒక 5 మినిట్స్లో దగ్గర పడిపోతుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
ఒక 5 నిమిషాల తర్వాత మనకి బూందీ కంప్లీట్గా ఇలా దగ్గర పడిపోతుంది అనమాట. సో ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. మరీ డ్రై అయిపోయినా మనం లడ్డు చుట్టేటప్పుడు బాగోదనమాట. టేస్ట్ కూడా ఏదో డ్రై అయిపోయినట్టు ఆరిపోయినట్టు అలా ఉంటుంది. అందుకని కొంచెం ఆ వెట్టగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోండి. తర్వాత పైనుంచి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న జీడిపప్పును కూడా వేసేసుకోవాలి. మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మీరు కావాలంటే బాదం పిస్తా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోండి ఇష్టంగా తినగలిగితే. లేదంటే జీడిపప్పు ఒకటే ఉన్నా బాగుంటుంది. ఇంకా మనకి ఇలా ఉండవ్వాలన్నమాట. చూసారు కదా, చూపిస్తున్నాను. ఇలా ఉండైతే మనకి లడ్డు టెక్స్చర్ వచ్చేసినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక పక్క స్కూల్కి అయితే టైం అయిపోతుంది. సో ఎలాగైనా ఏదైనా ఫెస్టివల్ అన్నప్పటికీ ఆ స్వీట్స్, ఈ లంచ్ బాక్స్లు ఇవన్నీ కొంచెం ప్రిపరేషన్ టైం పడుతుంది కదా. అందుకని ఈరోజు ఇంకా లంచ్ బాక్స్కి ఇంకా వెళ్ళలేదనమాట. ముందైతే ఆ స్వీట్, ఆ బ్రేక్ఫాస్ట్ అయిపోయినాయి. ఇంకా చల్లారేలోపు మా ఆద్యకి అయితే జడ వేస్తున్నానండి. ఈరోజైతే సివిల్ డ్రెస్ వేసాను. యాక్చువల్గా యూనిఫామే, కాకపోతే రాఖీ కదా, ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసే అంత టైం కూడా లేదు. అందుకని సివిల్ డ్రెస్ ఉంచేసాను. ఇంకా కంప్లీట్గా చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా లడ్డూల్లా ఒత్తుకోవాలి. రాఖీ అంటేనే గుర్తొచ్చేసి స్వీట్ కదా. సో లాస్ట్ టైం అయితే కాజు బర్ఫీ చేశానండి. సో అప్పుడు కూడా చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా నచ్చింది. రాఖీ కట్టినప్పుడు పెట్టాను కదా, సో వాళ్ళు కూడా బాగుందని చెప్పారనమాట. ఈసారి అయితే ఎందుకో లడ్డు చేయాలనిపించింది. సో అందుకని లడ్డు అప్పటికప్పుడు అనుకొని చేసేసాను అనమాట. ఇంకా లడ్డూస్ అన్నీ చుట్టేసాను. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. సో 2 కప్స్ చేశాను కదండి, ఆల్మోస్ట్ ఒక 10-12 అలా అయినాయి అనమాట లడ్డూస్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే మా చిట్టి చిలుక టేస్ట్ చేస్తుంది అనమాట. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, సో ఎలా ఉంటుందో అని చెప్పి తీసుకుంది. దాంట్లో జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి తింటుంది అనమాట ఫస్ట్ తీసుకొని. టేస్ట్ అయితే బాగుంది అని చెప్పింది. ఇక్కడ నేనైతే కొంచెం చిన్న సైజులో చుట్టానండి, కాకపోతే పెద్ద సైజులోనే చుట్టుకోవచ్చు, సైజు మన ఇష్టం అండి. నేనైతే ఈ సైజు సరిపోతుందిలే అనుకొని ఈ సైజులోనే చుట్టాను. కలర్ఫుల్గా భలే వచ్చాయి, అసలు టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, ఆ బయట తిన్నట్టే ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే రాఖీ ప్లేట్ రెడీ చేసుకున్నాను. తమలపాకులో అయితే కొంచెం కుంకుమ అక్షింతలు వేసుకొని పక్కన నేను చేసిన లడ్డూస్, అలాగే రాఖీ, తర్వాత చాక్లెట్స్ తీసుకొచ్చారనమాట భరత ఆద్యకి ఇవ్వడానికి. సో ఆ చాక్లెట్స్ కూడా పెట్టేశాను. రాఖీ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా రాఖీ కట్టించాలన్నమాట. సో ఆద్య నాకు రాదమ్మ రాఖీ కట్టడం అని అంటుంది, నేను కడతానులేమ్మా అని చెప్పాను. సో ఫస్ట్ అయితే బొట్టు పెట్టమంటే బొట్టు పెడుతుంది అనమాట. సో చెప్పినవన్నీ క్యూట్గా చేసింది ఆద్య అయితే ఈసారి. Last time before last time కొంచెం చిన్నది కదా, భరత్ కూడా చిన్నోడే అనుకోండి. కుదిరితే లాస్ట్ టైంది బిఫోర్ లాస్ట్ టైం ఫొటోస్ ఉంటే యాడ్ చేస్తాను. 2 డేస్ ముందు చెప్పాను కదా భరత్కి బాగాలేదని చెప్పి. సో ప్రజెంట్ అయితే ఓకే బాగానే ఉన్నాడు. మెడిసిన్ అవి వేసుకుంటున్నాడు కాబట్టి పర్లేదు, కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు. అసలు రాఖీకి ఎలా ఉంటాడో ఏంటో అనుకున్నాను కానీ పర్లేదు. కాకపోతే కొంచెం కాఫ్ ఉంది కాబట్టి స్వీట్స్ ఎక్కువ పెట్టకూడదు అంతే, కొంచెమే తినమని చెప్పాను. ఇయర్లీ వన్సే వస్తాయి కాబట్టి ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ని అస్సలు మిస్ చేయబుద్ధి అవ్వదనమాట. సో ఎంత బిజీగా ఉన్నా టైం లేకపోయినా టైం సెట్ చేసుకొని మరి పిల్లల కోసమైనా కేటాయిస్తాను నేనైతే. సో స్వీట్ అంటే ఇంకా బయట నుంచి తీసుకొచ్చేది అయితే ఎలాగో ఎలా చేస్తారో తెలియదు కాబట్టి మ్యాక్సిమం నేను పిల్లల కోసమైనా ఇంట్లోనే చేస్తాను.
అదైతే నాకు వచ్చమ్మా నేను కట్టేస్తానమ్మా అంటుంది అనమాట. సో ముడి వేయడం అయితే రావట్లేదు, సో నేనే హెల్ప్ చేశాను, నేనే ముడి వేసాను అనమాట. ఒక పక్కనేమో స్కూల్కి టైం అయిపోతుంది, అదో టెన్షన్. వాళ్ళేమో ఈరోజు సివిల్ డ్రెస్ వేసేవేంటమ్మా, అందరూ యూనిఫామ్ వేసుకొస్తారు, టీచర్ నన్ను తిట్టేస్తారు అంటున్నారు అనమాట. సో ఏమి అనర్లే నేను చెప్తానులే అని చెప్పాను. అదే అయితే నాకు కూడా రాఖీ తేవాలి కదమ్మా, ఎందుకు తేలేదని అడుగుతుంది. సో అదే తెలియదు కదా, సాయంత్రం నీకు ఒక రాఖీ తీసుకొస్తాను అని చెప్తే అప్పుడు పెట్టింది అనమాట స్వీట్ అయితే. ఫైనల్గా రాఖీ అయితే కటింగ్ చేసామన్నమాట. ఇంకా స్కూల్ టైం అయిపోయింది కాబట్టి ఇద్దరిని స్కూల్లో డ్రాప్ చేసేస్తాను తీసుకెళ్ళి. ఈరోజు సెలవు పెట్టేద్దును కానీ నిన్న కూడా సండే హాలిడే వచ్చింది కదా, సో ఈరోజు కూడా మాన్పించేసామనుకోండి, రేపు కూడా వెళ్ళాను అంటారు అన్నమాట పిల్లలు. సో ఒకరోజు హాలిడే వస్తేనే నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళడానికి చుక్కలు చూపిస్తున్నారు. సో అందుకని చెప్పి తీసుకెళ్ళి దింపేశాను అనమాట. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు మొన్న పన్నీర్ రెసిపీ చేశాను కదండి, బిఫోర్ సండే అనుకుంటా, 1 వీక్ పైన అవుతుంది. మిగిలిన పన్నీర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, సో ఆ పన్నీర్ని ఇప్పుడు చేసేయాలన్నమాట. ఇంకా లేట్ అయిపోయింది ఇప్పటికే. టేస్ట్ అయితే బాగానే ఉందండి, నేను కొంచెం తిని చూశాను అనమాట. సో నేను తీసుకొచ్చినప్పుడు అయితే ఫ్రెష్ పన్నీరే తీసుకొచ్చాను కాబట్టి ఫ్రిడ్జ్లోనే పెట్టాను కాబట్టి బాగానే ఉంది. సో ఈ పన్నీర్ని అయితే ఫస్ట్ చిన్న చిన్న పీసెస్ లాగా స్మాష్ చేసుకోవాలి. సో పన్నీర్ బుర్జీ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, తక్కువ టైంలో అయిపోయే రెసిపీ అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి సో ఈరోజు ఈ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ బుర్జీ మనం చూడడానికి అచ్చం ఎగ్ ఫ్రై లాగా ఉంటుందండి. చూస్తే ఎగ్ ఫ్రై అనుకుంటాము, తింటే కానీ తెలియదు అనమాట. సో నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారనమాట ఈ పన్నీర్తో రెసిపీస్ అనేవి. ఉల్లిపాయలు అయితే కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు కారం. ఇక్కడ మనం చేస్తున్న కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి తక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, ఆ కారం ఈ కారం సరిపోతుంది అనమాట. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది పన్నీర్ బుర్జీకి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, మనకి ఆల్రెడీ పన్నీర్లోనే కొంచెం ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు కర్రీ అయితే. మొత్తం అన్నీ వేసుకొని ఒక 5 నిమిషాలు ఈ కారంలో ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి.
మీరు కావాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి పెట్టేసుకున్నాం కదా, పన్నీర్ని అయితే వేసేసుకోవాలి. ఇంట్లోనే పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో కూడా మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. పన్నీర్ వేసేసాక మొత్తం అన్ని కలిసి ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి దగ్గరకు అయిపోతుంది. ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మనకి పన్నీరు కొంచెం అడుగంటుతుంది అనమాట. పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి పన్నీర్ బుర్జీ రెడీ అయిపోతుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా టేస్ట్ అయితే బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి ఎవరు ట్రై చేయకపోతే ఇప్పటి వరకు. ఇంకా తర్వాత రాఖీస్ తీసుకున్నాను అనమాట వెళ్ళి. ముందు చెప్పానండి మా వారిని అయితే రాఖీలు తీసుకురమ్మని, తీసుకొచ్చారు. 4 తీసుకురమ్మంటే 2 తీసుకొచ్చారనమాట. సో మళ్ళీ నేను వెళ్ళి ఇంకొక 2 తెచ్చుకున్నాను. భరత్కి ఒకటి, నేను ఇప్పుడు కడుతున్నాను కదా మా అన్నయ్యకి ఒకటి, అలాగే పిన్ని వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉన్నారనమాట తమ్ముళ్ళు. సో వాళ్ళిద్దరికి 2. సో ఇప్పుడు తెచ్చేసుకున్నాను వెళ్ళి. సో ఈసారి రాఖీ రేట్లు అయితే మామూలుగా లేవు అసలు, స్టార్టింగ్ 100 ఉన్నాయి. సో ఇంకా స్టార్టింగ్ ప్రైస్లోనే తెచ్చుకున్నాను నేనైతే. ప్రతిసారి కనీసం 50తో అన్న స్టార్ట్ అయ్యాయి, ఈసారి మరీ కాస్ట్ ఎక్కువగా ఉంది. అందులోనూ మనం రాఖీ రోజు తెచ్చుకుంటే ఇంకా కాస్ట్ ఎక్కువ చెప్తారు కదా, సో అందుకని నేను ఆ రోజే తీసుకున్నానులేండి. అందుకే కొంచెం ఎక్కువ ఉంది కాస్ట్ అయితే. అయినా పర్లేదు, ఇంకా మనకు కావాలి కాబట్టి తెచ్చుకోవాలన్నమాట. ఇంకా అన్నయ్యకి అయితే రాఖీ కట్టేస్తూ ఉన్నాను. అన్నయ్య ఎప్పుడు వచ్చాడంటే నైట్ ఆల్మోస్ట్ 9 అవుతుందన్నమాట అప్పుడు వచ్చాడు. పొద్దు నుంచి వెయిట్ చేస్తున్నాను నేను కట్టడం కోసం అయితే. షాప్కి కూడా తీసుకెళ్ళిపోయాను రాఖీ అక్కడ కడదాంలే అని చెప్పి, కానీ అన్నయ్య అయితే ఇప్పుడు వచ్చాడనమాట. సో ఎప్పుడోకప్పుడు మొత్తానికి ఆ రోజులు ఎప్పుడైనా కట్టచ్చు కదా అని చెప్పి ఇంకా సాయంత్రం అయితే కట్టేస్తున్నాను. అన్నయ్య కట్టేసిన తర్వాత మా తమ్ముళ్ళిద్దరికి కూడా రాఖీ కట్టేసి వచ్చానమాట. సో ఎవ్రీ ఇయర్ కడతాను. సో ఈ ఇయర్ మిస్ అయిపోతానేమో అనుకున్నాను, ఈవినింగ్ అయిపోయింది కదా అసలు కడతాను లేదో అనుకున్నాను, కానీ ఈవినింగ్ టైంకి వెళ్ళి అందరికీ కట్టేసి వచ్చేసాను అనమాట మొత్తానికి. నాకైతే ఓన్ బ్రదర్స్ లేరు కదా, లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను మీకు, ఆల్రెడీ తెలిసిందే అందరికీ. సో పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అన్నమాట అన్నయ్య అయితే. మా ఫ్యామిలీలో ఎక్కువ మంది అమ్మాయిలమే ఉంటాము, ఇద్దరు అబ్బాయిలు అనమాట, ఐదుగురు అన్నదమ్ములకి. సో మా అన్నయ్య, ఇంకొక చిన్న తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు కొంచెం దూరంగా ఉంటాడు కాబట్టి తమ్ముడికి ఎప్పుడు కట్టడం కుదరదులేండి. అన్నయ్యకి మాత్రం ఎవ్రీ ఇయర్ మిస్ చేయకుండా కడుతున్నాను. పొద్దున్న ఇంకా స్కూల్ టైం అయిపోతుందని చెప్పి భరత్కి హారతి కూడా ఇవ్వలేదనమాట, మర్చిపోయాను ఇంకా కంగారులో. ఇప్పుడు అన్నయ్యకి గుర్తొచ్చి ఇచ్చాను. రాఖీ పండుగ మనకి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి మనం ఇంకా అదే సాంప్రదాయాన్ని ఫాలో అవ్వాలి కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాం మేమైతే. బయట జరుగుతున్న సిచ్యువేషన్స్ అయితే మ్యాక్సిమం అందరికీ తెలిసిందేనండి. గర్ల్స్కి అయితే అస్సలు సేఫ్టీ లేదు. సో రాఖీ కడితేనే అన్నయ్య తమ్ముడు అని కాదు, ఆడవాళ్ళు ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే వాళ్ళని ఒక అన్నయ్యలా సేవ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.